టిటిడి మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ను విచారణలో బెదిరించిన కారణంగా ఆత్మహత్యకు పాల్పడ్డారని టిటిడి మాజీ చైర్మన్ భూమన కరుణాకరరెడ్డి అన్నారు. ఆయనపై తీవ్రమైన ఒత్తిడి చేసిన కారణంగా ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తుందని తెలిపారు. పరకామణి కేసులో వస్తున్న వార్తల వల్ల కలత చెంది మానసికంగా బాధపడి విచారణలో వేధింపుల వల్ల కలత చెంది ఆత్మహత్య చేసుకున్నారని తెలిపారు. ఈ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా సతీష్ కుమార్ చేత బలవంతంగా నా పేరు చెప్పాలని ఒత్తిడి చేశారని తెలిపారు. సివిఎస్ఓ నరసింహకిషోర్ చెప్పక విధంగా చేశారని తెలిపారు. ఒక సామాన్యుడైన అధికారి ఆత్మహత్యకు పాల్పడడం బాధాకరమని తెలిపారు.
ఈరోజు ఉదయం తిరుమలలో పూర్వపు ఏవిఎస్ఓగా ఉన్నటువంటి సతీష్ కుమార్ పరకామణి కేసులో విచారణ ఎదుర్కొంటున్నటువంటి ఆయన రైలు దూకి ఆత్మహత్య చేసుకున్నారని తెలిసింది. ఈ ఆత్మహత్య ఆయనను విపరీతంగా విచారణలో బెదిరించిన కారణంగా, భయపెట్టిన కారణంగా, ఆయన చేత నిజాలు కాకుండా అబద్ధాలు చెప్పించటానికి ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి చేసిన దాని వలన ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తోంది. గత 2 నెలలుగా పత్రికల్లో పరకామణికి సంబంధించినటువంటి వార్తల వలన కలత చెందినటువంటి ఆయన వారం రోజులుగా సిఐడి విచారణలో జరిగిన విచారణ నేపథ్యం తరువాత ఈ బ్రతుకు కంటే ఆత్మహత్య చేసుకోవటం మేలు అనని తన సన్నిహితులతో అనేకసార్లు ఆయన వాపోయినట్టుగా మాకు తెలిసినటువంటి సమాచారం. అత్యంత బాధ కలిగించేటువంటి విషయం. ఈ ప్రభుత్వం ఉద్దేశ్యపూర్వకంగా బలవంతంగా సతీష్ కుమార్ గారి చేత ఆయనను మానసిక క్షోభకు గురి చేసి ఆయన ద్వారా మా పేరును తీసుకొని వచ్చి నిందితుడుగా చేర్చటానికి ఆ సతీష్ కుమార్ గారికి మాకు ఏ రకమైనటువంటి సంబంధము లేకపోయినా నా పేరు చెప్పమని మరీ మరీ ఆ విచారణ అధికారులు బలవంతం చేయటం ద్వారా ఆయనను అడగటం జరిగింది. ఎవరి ఒత్తిడి వలన నువ్వు చేశావు అని అడిగితే ఆయన ఆనాటి సివిఎస్ఓ నరసింహ కిషోర్ గారు చెప్పటం మూలంగా, నా పై అధికారి ఆయన చెప్పటం మూలంగా నేను రాజీకి పోయాను సార్ అని చెబితే ఆ సివిఎస్ఓను, ఆ ఏవిఎస్ఓను అనరానటువంటి బండబూతులు పోలీసు అధికారుల మీద, పోలీసు అధికారులచే రాజకీయ నాయకులను ముద్దాయిలుగా చేర్చటానికి చంద్రబాబు గారి ప్రభుత్వం పన్నినటువంటి కుట్రకు ఈనాడు ఒక అమాయకుడైనటువంటి, ఒక సౌమ్యుడైన, ఒక నిజాయితీపరుడైనటువంటి పోలీసు అధికారి ఆత్మహత్యకు పాల్పడినాడు. ఈ ఆత్మహత్య ప్రభుత్వ హత్య తప్ప మరొక్కటి కాదు. గత 10 రోజులుగా ఎవరైతే విచారణ ఎదుర్కొంటున్నారో ఈ విచారణ ఎదుర్కొంటున్నటువంటి పోలీసు అధికారులనందరినీ కూడా విచారిస్తున్నటువంటి అధికారులు న్యాయమూర్తి గారి, గౌరవ న్యాయమూర్తి గారి ఆదేశాలకు భిన్నమైనటువంటి విచారణ చేస్తూ ఈ పోలీసు వాళ్లను మానసిక క్షోభకు గురి చేస్తూ, ఓ విధంగా మానసికమైనటువంటి టార్చర్కు గురి చేస్తూ, వీళ్లను బండబూతులు తిడుతూ, రౌడీలను గూండాలను ఏ రకంగా అయితే విచారణలో సహజంగా పోలీసు అధికారులు ప్రవర్తిస్తారో అంతకంటే హీనంగా ఇప్పుడు విచారణ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఈ నిందలు భరించేటువంటి పరిస్థితి. వీళ్ళనందరినీ కూడా కామన్గా అడిగేటువంటి ప్రశ్న, రే వాడి పేరు చెప్పండిరా, ఈ సివిఎస్ వన్ అయితే, సారీ మన సివిఎస్ వన్ ఏవిఎస్ఓ సతీష్గా ఉన్నటువంటి సతీష్ కుమార్ని, రే వాడి పేరు చెప్పురా, పేపర్లో వస్తా ఉంది కదరా వాడి పేరు, యూట్యూబుల్లో ఉంది కదరా వాడి పేరు అని లం కొడక అంతకంటే దారుణమైనటువంటి బూతులు పోలీసు అధికారుల మాట్లాడడం కాకుండా ఏ విచారణ అర్హత లేనటువంటి లక్ష్మణరావు అనేటువంటి క్రిమినల్ లయ్యర్ ఒకడు అక్కడ కూర్చొని ఈ సతీష్ కుమార్ని బండబూతులు తిట్టి, మనిషి జన్మ ఎట్లా పుట్టినావురా నువ్వు, చచ్చిపోరా నువ్వు, నీలాంటి మనిషి బతికేదెందుకురా అని ఒక సతీష్ కుమార్ని మాత్రమే కాదు సుమా, ఈ లక్ష్మణ్ రావు అనేవాడికి ఏ రకమైనటువంటి విచారణ అధికారము లేదు, సిఐడిలో భాగస్వామి కాదు.
అతను కూడా ఇంత దారుణంగా ఈ విచారణ ఎదుర్కొంటున్నటువంటి అధికారుల మీద, ఇతరుల మీద గౌరవమైనటువంటి న్యాయమూర్తి ఇచ్చినటువంటి ఆదేశానికి భిన్నంగా విచారణ జరుగుతున్నది. అక్కడ 1.5 సంవత్సరాలైంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే టీటీడీ విజిలెన్స్ వాళ్ళు విజిలెన్స్ విచారణ చేయటం జరిగింది పరకామణికి సంబంధించి తప్పొప్పులు ఏంటి అనని. ఆ తర్వాత ప్రభుత్వమే నియమించినటువంటి విజిలెన్స్ శాఖ ద్వారా విచారణ చేయించినారు. చేయించిన తర్వాత ఆ నివేదిక ముఖ్యమంత్రికి అందజేస్తే ముఖ్యమంత్రి ఒకరోజు పత్రికా సమావేశంలో దేవుడికి అన్యాయం చేసినటువంటి వాళ్ళ దగ్గర వడ్డీతో సహా ఆయన కట్టుకుంటాడు అని చెప్పి దాటవేశాడు. ఆ తర్వాత చెప్పకుండా పత్రికా సమావేశంలో. ఇప్పుడు న్యాయమూర్తి యొక్క ఆదేశాన్ని తమకు అనుగుణంగా ఎవరి మీదైతే మా మీద రోజు నేను ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అపచారాల మీద, దాష్టీకాల మీద మాట్లాడుతున్నాను కనుక నన్ను దోషిగా ఇరికించటం కోసమని గత కొద్ది రోజులుగా టీటీడీ అధ్యక్షుడి దగ్గర నుంచి పాలక మండలి సభ్యునితో సహా లోకేష్ గారితో సహా ఎలా ట్వీట్లు చేశారో, ఎలా మాట్లాడినారో అందరికీ కూడా తెలుసును. దీనికి సంబంధించి ఒక పెద్ద కాన్స్పిరసీ జరిగింది. ఈ సతీష్ కుమార్ గారు అనేటువంటి వ్యక్తిని గురించి ఇప్పుడున్నటువంటి వీజీఓ, కొండ మీద ఉన్న వీజీఓ రామ్ కుమార్ ఎన్నిసార్లు బలవంతంగా మాట్లాడినాడో బయటకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏవిఎస్ఓలో ఎలా మాట్లాడినారో అది బయటికి రావాలి. ఒక పాలక మండలి సభ్యుడు నిరంతరం నా మీద దాడి చేసేటువంటి వాడు అనేక సార్లు ఈ సతీష్ కుమార్కు ఫోన్లు చేసి మాట్లాడినటువంటి విషయాలు బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజున ఏవిఎస్ఓ, ఈ రోజున రైల్వే అధికారిగా ఉన్న ఆ సతీష్ కుమార్ మరణానికి కారణమైనటువంటి విషయాల మీద సిబిఐ ఎంక్వైరీకి సిద్ధపడాలి ఈ ప్రభుత్వం. ఆ మరణం వెనుక దాగి ఉన్నటువంటి కుట్ర బయటికి రావాలి. వీళ్ళు ఊరికనే పచ్చ మీడియా, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి వాళ్ళు ఇది అనుమానాస్పద మృతి అని ఒకవైపున మా మీదనే దీని మీద నెట్టాలనేటువంటి ప్రయత్నం నీకు సమాధానంగా నేను చెప్తున్నా. దీని మీద సతీష్ కుమార్ గారి మరణం మీద విచారణ సిబిఐతో చేయించేటువంటి దమ్ము మీకుందా? వెంటనే విచారణ చేయించండి. అలాగే ఈ 10 రోజులుగా అక్కడ జరుగుతున్నటువంటి ఈ సిఐడి విచారణ తతంగం మీద కూడా న్యాయమూర్తి గారి ఆదేశాలకు భిన్నంగా నన్ను ఇరికించటానికి ప్రయత్నం చేస్తున్న ఈ విచారణ మీద కూడా సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి. ఇంత దారుణం జరుగుతున్నది. భగవంతుని పేరు చెప్పుకొని మమ్మల్ని ఇరికించేటానికి విశ్వ ప్రయత్నం చేస్తూ రోజు దాడి చేస్తున్నామనేటువంటి భయంతో ఈ రకంగా ఇరికించాలా, ఎట్లో ఒకట్ల కేసుల్లో జైలుకు పంపించాలా అన్నటువంటి తాపత్రయంతో ఈ రోజున ఈ ప్రభుత్వ దాష్టీకానికి ఒక అమాయకుడైనటువంటి పోలీసు అధికారి బలైపోయినాడు. ఆ విచారణ చేయిస్తేటువంటి గంగాధర్ గారు అనేటువంటి ఎస్పీ, వేణుగోపాల్ అనేటువంటి డిఎస్పి, గణపతి భోపాల్ అనేటువంటి డిఎస్పి, వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయో. నరసింహ కిషోర్ అనే అతను ఆ పై ఆఫీసర్గా నాకు చెప్పినాడు అంటే, రే ఆయన పేరేంద్రా చెప్పేది, పేపర్లలో వచ్చినటువంటి వాడి పేరు చెప్పురా అని అడిగినటువంటి విచారణ తతంగం మీద ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి. న్యాయమూర్తి గారికి నేను చేతులు జోడించి అర్థిస్తున్న మీ ఆదేశానికి భిన్నంగా విచారణ జరుగుతున్నది. అసలైనటువంటి దోషులు ఎవరు అన్నటువంటి విచారణల రూపంలో ఇది సాగకుండా, ఏ తప్పు చేయకుండా జరిగినటువంటి ఈ సంఘటనలో కావాలనే రాజకీయ దురుద్దేశంతో ఇరికించాల మమ్మల్ని అనేటువంటి వీళ్ల పాత్ర మీద కన్ను వెయ్యాలి, దీని మీద విచారణ జరగాలి. నేను పోలీసు అధికారులకు అందరికీ కూడా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు అధికారులకు, పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వాలు మారితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీసు అధికారుల మీద ఆత్మహత్యలకు పురికొల్పే విధంగా ఈ రకమైనటువంటి బూతులు తిడుతూ చేసేటువంటి విచారణ వలన మీ మనోస్థైర్యం ఎంత దెబ్బతింటుందో ఒక్కసారి ఆలోచించవలసిందిగా కోరుతున్నా. ఇది మొత్తం పోలీసు సమాజానికే అవమానకరమైనటువంటి విషయం. ఈ రోజున విచారణ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ బ్రతుకు కంటే 20-25 ఏండ్లు మేము పోలీసు అధికార జీవితాన్ని గడిపినాం. ఈ రోజున మా పైన విచారణ చేయించేటువంటి ఈ అధికారుల యొక్క బూతు మాటలకి, విచారణ తీరుకి మేము ఆత్మహత్యలు చేసుకోవటం కంటే మాకు మరొక గతి లేదు అనే స్థాయికి తెచ్చినారు అంటే ఎవరిని చూస్తే ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, గూండాలు, దౌర్జన్యకారులు, దోపిడీకారులు, దొంగలు భయపడి వణికిపోతారో అలాంటిది ఈ ప్రభుత్వంలో సాటి పోలీసు అధికారులే పోలీసులకే భయపడేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వం. పోలీసు అధికారుల మీద పోలీసు అధికారులతో విచారణ చేయించి తప్పుడు సలహాలు తీసుకునేటట్టుగా చేసి తప్పుడు కేసులు నమోదు చేయించటానికి వాళ్లనే ఆయుధాలుగా వాడటానికి ఈ రోజున ఈ ప్రభుత్వం కుట్ర పన్నుతున్నది. ఈ రకమైనటువంటి సాంప్రదాయం రాకూడదు, దీనికి స్వస్తి పలకాలి అంటే పోలీసు సమాజం మీరు స్పందించాలి. అమాయకులైనటువంటి పోలీసు అధికారులు ఈ రోజున బలైపోతున్నారు. ఒక సౌమ్యుడైనటువంటి అధికారి ఆత్మహత్యకు దారి తీసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఈ ఆత్మహత్య హత్యగా భావించి దీని మీద సిబిఐ చేత విచారణ చేయించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇంత దారుణం. అక్కడ తప్పు జరిగి ఉంటే ఏ శిక్షకైనా మేము సిద్ధంగా ఉన్నామని అనేక సార్లు చెప్పటం జరిగింది. ఏ చిన్న తప్పు చేయకుండా ఉన్నందుకే ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం. చిన్న తప్పు కూడా చేయలేదు, కానీ మీరు పని కట్టుకొని మమ్మల్ని దోషులుగా, నిందితులుగా చేర్చటానికి ఈ రకంగా పోలీసు అధికారులను కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల నెపంతో రెండుసార్లు టిటిడి విజిలెన్స్ ఎంక్వైరీ చేసింది. ప్రభుత్వ విజిలెన్స్ ఎంక్వైరీ చేసిన తరువాత ఏమీ రాకపోయినా ఈ రోజున కోర్టు ఆదేశాలను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా బండబూతులు తిడుతూ రౌడీలను, గూండాలను ఏ రకంగా ట్రీట్ చేస్తారో ఈ రోజున విచారణ ఎదుర్కొంటున్నటువంటి పోలీసు అధికారులు కూడా అదే పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. దీని మీద విచారణ జరగవలసినటువంటి అవసరం ఉన్నది. కఠినంగా సతీష్ కుమార్ మరణానికి కారణభూతమైనటువంటి ఈ ప్రభుత్వం మీద, పోలీసు అధికారుల మీద ఎవరైతే ఆయన మీద ఒత్తిడి చేసినారో వాళ్లను దోషులుగా చేర్చి నిందితులుగా మార్చి వాళ్లను జైలుకు పంపించాల్సినటువంటి అవసరం ఉన్నది అన్నటువంటి విషయం పోలీసు అధికారులకందరికీ కూడా, ఎవరైతే సమాజం కోసమని, ఈ సమాజ శ్రేయస్సు కోసమని కష్టపడి త్యాగాలకు సిద్ధపడ్డటువంటి నిజాయితీ పరులైనటువంటి పోలీసు అధికారులంతా ఈ రోజున స్పందించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఒక అమాయకుడైనటువంటి అధికారి ఈ ప్రభుత్వ దుర్మార్గానికి బలైపోయినాడు. దాన్ని ఆత్మహత్యగా కాకుండా మా మీద కుట్రగా మార్చి దాన్ని హత్యగా మార్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను ఈ సందర్భంగా. వెంటనే దీని మీద సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి. చనిపోయినటువంటి సతీష్ కుమార్ మరణానికి కారణం బయటికి రావాలి. ఆ చనిపోయినటువంటి సతీష్ కుమార్ కుటుంబానికి మేము ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తున్నాం. ఒక నిజాయితీ పరుడైనటువంటి అధికారి, ఏ చిన్న తప్పు, ఏ చిన్న అవినీతి చేయనటువంటి అధికారి ఈ రోజున మమ్మల్ని ఇరికించటానికి, ముఖ్యంగా నన్ను ఇరికించటానికి చంద్రబాబు గారి ప్రభుత్వం చేసినటువంటి కుట్రలో వీళ్ళ క్రూరత్వానికి బలైపోయినటువంటి సతీష్ కుమార్ ఆత్మ శాంతించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా. దీని మీద వెంటనే విచారణ సిబిఐ చేత చేయించాలని డిమాండ్ చేస్తున్నా.
అనే వ్యక్తి గురించి చెప్పారు. అసలు అతను అక్కడ ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఏంటి అని?
ఉండాల్సిన అవసరమే లేదు. అతనే విచారణ చేస్తున్నాడు, అతనే బండబూతులు తిట్టున్నాడు. మామూలు తిట్లు కాదు అది. మీరు కనుక్కోండి, మీకు పాత్రికేయులకు మీకు తెలియనటువంటి విషయాలు ఏముంది? ఏ అధికారము లేదు విచారణ చేయించటానికి అతనికి.